మరొకసారి ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీకందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ ఉంటున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప ద్వారా మరొకసారి దేవుడు మిమ్మలను ప్రేమిస్తూ ఉంటున్నాడు గనుక ఆయన ప్రేమ యందు మనము నిలిచిన వారముగా ఉండాలి. మనము ఆయన యొక్క కృప ద్వారా మనమందరమును కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క పేరిట ఘనపరచ ఆయన ఘనపరచబడాలి. ఆయన నామమును మనము మహిమపరచటము ద్వారా ఆయన మన ద్వారా ఘనత వహించిన దేవుడై ఉంటున్నాడు. దేని ద్వారానైతే ఆయన పరచబడాలనో దాని ద్వారానే ఆయన నామమునకు కీర్తి, మహిమ, ప్రభావములు పొంద అర్హుడై ఉంటా ఉన్నాడు. ఈ రాత్రి వేళ సమయములో ప్రియ శ్రోతలైనటువంటి యొక్క ప్రతి ఒక్కరూ మరి మీకందరికీ కూడా తెలియపరుస్తున్నటువంటి యొక్క మాట ఏమిటి అని అంటే, ఈ యొక్క సాయంకాల దినమున మరి చక్కటి దేవుని యొక్క మాటలు వినాలని, ప్రభు యొక్క మాట జీవముతో కూడిన మాటలు, నిత్య జీవపు మాటలు ఈ యొక్క ప్రోగ్రాముకు వచ్చినటువంటి యొక్క మీకందరికీ ప్రభు యొక్క నామంలో మరొకసారి వందనములు తెలియజేస్తూ ఉంటున్నాం. ధర్మశాస్త్రంలో పది ఆజ్ఞలు రాయబడి ఉంటున్నాయి. అవి మనకందరికీ కూడా తెలుసు. ఇప్పటికీ కూడా ఆ యొక్క పది ఆజ్ఞలు పాటించమని అంటూ ఉంటారు. రైట్, కరెక్టే. అయితే క్రొత్త నిబంధనలోనికి వచ్చేసరికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ ధర్మశాస్త్రములు ఉన్నటువంటి యొక్క ఆజ్ఞలను చూపెడుతూ క్రొత్త ఆజ్ఞలు మనకు జారీ చేశాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి నేను చదువుతాను. ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి యొక్క ఆజ్ఞలు, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ ఆజ్ఞలను తీసుకుని వాటికి ఆయన చక్కగా మరొక క్రొత్త ఆజ్ఞలు మనకు జారీ చేశాడు. అవి ఏమిటో మనము చూస్తాం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వ పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు గదా అని ధర్మశాస్త్ర గ్రంథములో నరహత్య చేయవద్దని ధర్మశాస్త్రము గ్రంథములో ఇశ్రాయేలు ప్రజలకు మోషే ద్వారా దేవుడు ఆరి యొక్క రాతి పలకల మీద రాసి ఇచ్చినటువంటి యొక్క పది ఆజ్ఞలలో ఈ నరహత్య అనేటువంటిది ఒక ఆజ్ఞ. ఇప్పుడు ధర్మశాస్త్రం ప్రకారము నరహత్య చేయవద్దని చెప్పాడు అక్కడ. ఓకే, బాగానే ఉంది. నరహత్య చేయవద్దు మనిషిని. నరహత్య అంటే ఒక మనిషిని మీద పడి చంపడము నరహత్య ధర్మశాస్త్రం చెప్పినటువంటిది మోషే ధర్మశాస్త్రంలో. ఇరవై మూడవ వచనంలో మనకు ప్రభువైన యేసుక్రీస్తు వారు నూతనమైనటువంటి ఒక ఆజ్ఞ జారీ చేశాడు. బాగా గమనించండి. నేను మీతో చెప్పున్నదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతి వాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. ఇది మనకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి యొక్క క్రొత్త ఆజ్ఞ. అందుకే పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అంటాడు, పాత నిబంధన మోషే ధర్మశాస్త్రము ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా కొట్టివేయబడి ఉంది అని చెబుతాడు. ఈ దినము వరకు ధర్మశాస్త్రము ప్రకటించేవారు, ధర్మశాస్త్ర ప్రకారము జీవించేవారు నువ్వు ఆ నీతిమంతులు కారు. ధర్మశాస్త్రం అనగా అది ఒక క్రమము, ధర్మశాస్త్రము ఒక తాత్కాలికమైనటువంటి యొక్క ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చేంత వరకు అది అమలులో ఉంటుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత అది అమలు చేయబడదు. అది ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత కొట్టివేయబడి ఉంది. అంటే కొట్టివేయబడి ఉంది అని అంటున్నావే, మరి పాత నిబంధన ధర్మశాస్త్రము ఎందుకు నీకు అని అంటారు.
అతికిన జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉండరు లోకంలో. అది మనకు అవసరము, ధర్మశాస్త్రము అవసరమే. కానీ ధర్మశాస్త్రంలో మన పితరులు భూమి ఆకాశము ఎట్లా మరి ఉత్పత్తి అయింది, ఎవరు చేశారు దానిని, మన పితరులు ఎట్లా ఉంటున్నారు, ఏ విధంగా నడుస్తూ వచ్చారు, ఇవన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకుని వచ్చేటువంటి ఒక ఒక బాల శిక్ష అది ఉండాలి. ఆ యొక్క ధర్మశాస్త్రము ప్రా పాత నిబంధన ఉండకపోతే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క చరిత్ర మనకు తెలవదు. అబ్రహాం, ఇస్సాకు, నోవాహు, జలప్రలయం అంట, ఇవన్నీ కూడా మనకు ఆ తెలవాలంటే ఎట్లా? కానీ అందుకే ధర్మశాస్త్రం పాత నిబంధన మనకు అవసరమై ఉంటున్నది. దేని కొరకు అవసరమై ఉంటున్నది అని అంటే ఈ సృష్టిని, మానవుని యొక్క పుట్టుక, ఇవన్నీ కూడా మనము తెలుసుకోవాలి. అది ఉండబట్టే మనకు నిజమైనటువంటి ఒక దేవుడు ఎవరు, ఆకాశము భూమి ఎట్లా మరి సృష్టించబడింది, మానవుడు ఏ విధంగా మరి సృష్టించబడ్డాడు, ఇవన్నీ కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే మనము ధర్మశాస్త్రంలో ఆచారం అనేటువంటివి కొన్ని తాత్కాలికమైనటువంటివి ఇశ్రాయేలు ప్రజలకు ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ దహన బలులంట, ఈ యొక్క మరి కొన్ని కొన్ని అమావాస్య పండుగలు, ఆచారాలు ఆ ఇవన్నీ కూడా ఇచ్చాడు. అవన్నీ కూడా ఇప్పుడు మనము చేయకూడదు. పర్ణశాలల పండగంట, పస్కా పండుగనంట, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చేయకూడదు. ఎందుకంటే ధర్మశాస్త్రము క్రింద మనము లేము. ఆ ధర్మశాస్త్రం అనేటువంటి యొక్క బంధకాల నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారు మనలను విడుదల చేసి విమోచించి క్రొత్త నిబంధనకు మనలను నడిపించినాడు. అందుకు ఇక్కడ పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ నరహత్య చేయవద్దని ధర్మశాస్త్రములో రాయబడి ఉంది. మనిషి మీద పడి ఏదన్నా ఒకటి మరి ఆ మరణాదాయం ఆ ఆయుధము తీసుకొని ఒక వ్యక్తిని ప్రాణము తీసేది హత్య, అది పాపము అని ధర్మశాస్త్రంలో యెహోవా దేవుడు రాసి ఇచ్చాడు. నూతన నిబంధనలోనికి వస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు నరహత్య చేయవద్దని పూర్వీకులలో ఆ పూర్వీకులతో చెప్పబడినటువంటి ఒక మాట మీరు విన్నారు కదా. ఇప్పుడు ఇరవై మూడో వచనంలో ఆయన స్పష్టముగా మనకు క్రొత్త క్రొత్త ఆజ్ఞ మనకు జారీ చేశాడు. ఒక మనిషి మీద పడి చంపడము అది హత్య, అది పాపం అని ఉంది కదా. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను చూడని చెప్తూ తన సహోదరుని మీద కోపపడవద్దు, అది హత్య చేసినట్టే. కోపపడటము ఒకటి హత్య.
ఆ విమర్శకు లోనగునట్లంట. అది సహోదరుని చూసి వ్యర్థుడు అనడం కూడా నరహత్య చేసినట్టే. ఇది కొత్త ఆజ్ఞ. తరువాత ద్రోహి. చూడండి, మన సహోదరుని, సాటి సహోదరుని ప్రేమించే గుణం ఉండాలి మనకు. ఆ సహోదరుని చూసి కోపపడటము, అతన్ని తిట్టటము, అవహేళనగా మాట్లాడటము, అతని గురించి ఇతరులకు చెప్పడము, అది చాలా పాపము. ఇదే నరహత్య. ద్రోహి, వ్యర్థుడా, పనికి మాలినటువంటి వాడా, దుర్మార్గుడా, ఇవన్నీ కూడా సహోదరులను తిడుతూ ఉంటారు. అది నరహత్య చేసినట్టే. ప్రభుయేసుక్రీస్తు వారి యొక్క ఆజ్ఞ ఇది. మరలా రెండవది, కావున నీవు బలిపీఠమునద్దకు అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా ను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరుని సమాధాన పడుము. సమాధానము సహోదరునితో సమాధాన పడకపోతే కోపము, సహోదరుని చూసి వ్యర్థుడు అనడము, ద్రోహి అనడము, ఇది నరహత్య చేసినట్టే. ఒక మనిషిని మీద పడి ప్రాణం తీయటము ఆ అదే కాదు పాపం నరహత్య. నువ్వు సహోదరుని పైన కోపపడటము కూడా ఆ వ్యక్తిని హత్య చేసినట్టే అనేటువంటిది మరి మర్చిపోవద్దు. ఇక్కడ మన బలిపీఠం ఎదుటికి వెళ్ళి అర్పణ అర్పించేటప్పుడు అనంటే దేవుని యొక్క సన్నిధానంలోనికి వెళ్ళి మనం ఆరాధన చేస్తాం, విజ్ఞాపన ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేస్తాం, చేటుకు వెళుతాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మన సహోదరుని మీద ఇక్కడ పగ ద్వేషము పెట్టుకొని మనము ఆ దేవుని యొక్క సన్నిధికి వెళ్ళేటప్పుడు ఒక మనసుతో వెళుతాం, శరీరానుసారంగా వెళుతాం. దేవుని యొక్క సన్నిధానంలో నుండి బయటకు వచ్చిన తర్వాత దేవుని ఇష్టపూర్వకంగా కాకుండా మన ఇష్టం వచ్చినట్లు మనము జీవిస్తూ ఉంటాం. సహోదరుని పైన, సహోదరి రాణుల పైన ద్వేషముతో, కుట్రతో, అసూయతో, ప్రేమ లేకుండా, సమాధానం లేకోకుండా ఒకరినొకరు పోట్లాడుకుంటూ ఒకరంటే ఒకరికి సరిపోనితనము హృదయంలో పెట్టుకొని దేవుని యొక్క సన్నిధానంలోకి వెళ్ళి ప్రభువా ప్రభు అంటే కనుక ఏమి లాభం అండి? అందుకే నీ అర్పణమును అర్పించక మునుపు అని అంటే నీ ప్రభువును నీవు ఆరాధన చేయక మునుపు, నీ ప్రభు యొక్క సన్నిధానంలోనికి నువ్వు రాకోక మునుపు నీ హృదయములు నీ సహోదరుని పైన ఏదన్నా నీకు ద్వేషము ఉన్నట్లయితే, సమాధానం లేనట్లయితే మొట్టమొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడి వచ్చి నువ్వు నీ యొక్క ఆరాధన నన్ను చేయి. అది ప్రీతికరమైనటువంటిదని ప్రభుయేసుక్రీస్తు వారు అంటారు. ప్రసంగి గ్రంథంలో ఐదవ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు కదా, నీవు నీ దేవుని మందిరమునకు వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకొని దేవుని యొక్క మందిరములోనికి వెళ్ళాలని చెప్తాడు. మరలా ఇక్కడ ఆ చూడండి, ఇరవై ఏడో వచనం చదువుతాను. ఆ ధర్మశాస్త్రంలో పది ఆజ్ఞలలో ఇంకొక ఆజ్ఞ ఇది. వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. ఆ వ్యభిచారము మనకందరికీ కూడా వ్యభిచారం అంటే తెలుసు. ఒక స్త్రీతో పురుషుడు వెళ్ళి ఆ వ్యభిచారం చేస్తే గనక అది ఏక శరీరం అవుతుంది. అది దేవుని యొక్క దృష్టిలో చాలా ఘోరమైనటువంటి ఒక పాపము వ్యభిచారము. ఒక స్త్రీతో కలవడము, స్త్రీ వచ్చి వేరే యొక్క పురుషునితో కలయిక అనేటువంటిది, లైంగికమైనటువంటి ఒక సంబంధము, ఇది చాలా పాపము అని ధర్మశాస్త్రం రాయబడి ఉంది. ఆజ్ఞలు పదాజ్ఞల్లో ఒక ఆజ్ఞ. ఇక్కడ యేసు ప్రభువు అది చెబుతూ ఇరవై ఐదో వచనంలో ఏమని చెప్తుంటున్నాడంటే, ఆయన అది ఒక కొత్త ఆజ్ఞ ఆయన చెప్పేటువంటిది. నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడును అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. ఇది క్రొత్త ఆజ్ఞ, క్రొత్త ఆజ్ఞ. ప్రభువైన యేసుక్రీస్తు వారిలో ధర్మశాస్త్రము పాత నిబంధన కొట్టివేయబడి ఉంది శరీరం ద్వారా అనంటే ఇక్కడ క్రొత్త ఆజ్ఞలు ఇచ్చాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. చాలా మంది ధర్మశాస్త్రములు ఉన్నటువంటి ఒక పది ఆజ్ఞలను పట్టుకొని ఆ ఈ ఆజ్ఞలను పాటించాలి పాటించాలి అని అంటా ఉంటారు. మరి యేసు ప్రభు వారు ఇక్కడ క్రొత్త ఆజ్ఞ, నూతన ఆ నిబంధనలో క్రొత్త ఆజ్ఞలు ఇచ్చాడు. ఇవి ఏమి కావాలి? ఇది ఇంపార్టెంట్ మనకు ప్రియమైనటువంటి వాళ్ళు. అక్కడ ఏమని చెప్తుంది? వ్యభిచరించవద్దు అంటే ఒక స్త్రీతో కలయిక కలిస్తే, ఒక స్త్రీ వేరే యొక్క పురుషుని కలిస్తే అది పాపమని ధర్మశాస్త్రము చెబుతుంది. నూతన నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చెప్తుంటున్నాడు? స్త్రీతో పోయి ఆ కలిసేది కాదు, అంతకంటే ఒక స్త్రీ బజారున వెళుతూ ఉంటది, మనం వెళుతూ ఉంటాం. అందమైనటువంటి ఒక స్త్రీ మనకు కంటికి కనబడితే కంటి చూపును బట్టి ఆ వ్యక్తిని చూసిన వెంబడే మన యొక్క హృదయంలో ఏమనుకుంటాం? బా ఎంత అందంగా ఉంది, ఎంత చక్కదనంగా ఉంది, ఈమెతో కోరిక తీర్చుకుంటే కనుక బాగుంటుంది అని మనసులో అనుకోవడమే ఆ స్త్రీతో వ్యభిచారం చేసినట్టు. చూడు ఎంత చక్కగా కొత్త ఆజ్ఞ మనకు జారీ చేశాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. మరలా కింది వచనాలకు వస్తే, మరలా ఇక్కడ మరి ఆ విధంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుచూ ఉంటున్నాడు. ఈ యొక్క ఒక స్త్రీని భార్యను విడనాడమని ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది కదా అని కొంతమంది అక్కడ మోషే కూడా చెప్పాడు కదా అని అంటే, మీ కాఠిన్యమును బట్టి ఆయన ఆ విధంగా అంటున్నాడు. వ్యభిచార కారణమును బట్టి గాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచరించినట్లే అని ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు నూతనమైన నిబంధనలో నూతన ఆజ్ఞ మనకు ముప్పై రెండవ వచనంలో తెలియపరుస్తా ఉన్నాడు. ఆ విధంగా మనము చూసుకుంటూ వెళితే ఆ ప్రియమైనటువంటి యొక్క దేవుని యొక్క బిడ్డలారా, ప్రమాణమును గురించి కూడా ఆయన పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా అని చెబుతూ, అప్పుడు వెట్టు ఒట్టు పెట్టుకునేటువంటి వారు యెరూషలేము తోడు, ఆ తోడు, ఈ తోడు, బలిపీఠము తోడు అని ఒట్టు పెట్టుకుంటూ పెట్టుకునేటువంటి వారు. అప్పుడు ధర్మశాస్త్రము ఆజ్ఞలో ఇది ఒక ఆజ్ఞ, ఒట్టు పెట్టుకోవడము. అది కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి ఎదుటి సదుకైలు వీరు ఆ తీసుకుని వచ్చినారు. ఆ యొక్క ప్రమాణమును బట్టి తీసుకుని వచ్చి ఆయన ముందుకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, ఒట్టు పెట్టుకునవద్దని చెబుతూ ఇక్కడ ఆ ఇరవై ముప్పై ఏడవ వచనంలో వాటికన్నింటికు ఇక్కడ సరైనటువంటి యొక్క జవాబు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చాడు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. నీ చేత ఏదన్నా నీ సహోదరునికి ఏదన్నా కావాలని అవసరత కలిగి వచ్చినప్పుడు అది ఇస్తాను ఇది ఇస్తానని చెప్పి ఆశ కలిపి ఎగరగొట్టేది పాపం. అది ఇస్తానంటే ఇవ్వాలి, ఇవ్వలేకపోతే కాదు, నాతో కాదు, నేను ఇవ్వలేను అనేటువంటి యొక్క మాట ఉండాలి. కానీ ఆ తోడు ఈ తోడు, ఆకాశము తోడు, భూమి తోడు, మాయమ్మ తోడు, నా తోడు, ఆ దేవుని తోడు, ఇవన్నీ కూడా అనవసరమైనటువంటి యొక్క ఒట్టులు పెట్టుకొనవద్దని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియపరుస్తా ఉన్నారు. ఇక్కడ ముప్పై ఎనిమిదవ వచనంలో కూడా మనము చూస్తే కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడి ఉంటున్నది ధర్మశాస్త్రంలో. ఎట్లంటే ఒక కన్ను తీస్తే గనక నీ శత్రువును వాడు ఏ ఏదైతే నీ కన్ను ఊడబెరకాడో మరలా నువ్వు ఆ ఆ ప్రతిఫలముగా కన్నుకు కన్ను తీయాలి. నీ పండు ఊడగొట్టినాడు అనుకో, పంటికి పన్ను ఊడగొట్టాలి. ఒక నిన్ను ఒక దెబ్బ కొట్టినాడు అనుకో, దెబ్బకు దెబ్బ చెల్లించాలని ధర్మశాస్త్రంలో చెప్తా ఉంది. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే, ఆ ముప్పై తొమ్మిదవ వచనంలో, ముప్పై ఎనిమిదవ వచనంలో కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కొడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము అని చెప్తా ఉన్నాడు. చూడండి, ఆ ఆ విధంగా ఇక్కడ ప్రతిదీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు తెలియపరుస్తా ఉంటున్నాడు. ఆ నలభై ఐదు ఆ నలభై ఆ నాలుగు వచనముల వరకు ఇక్కడ చాలా చక్కగా తెలియపరుస్తా ఉంటున్నాడు. ఈ విధంగా ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మన క్షుణ్ణముగా దేవుని యొక్క వాక్యము ధ్యానించినప్పుడు ఆ పాత నిబంధన క్రొత్త ధర్మశాస్త్రము ఏం బోధిస్తా ఉంది, మా తర్వాత ఆ నూతన నిబంధనలోనికి వస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం బోధిస్తా ఉన్నాడు. మనకు నాకు తెలిసిన విషయంలో బైబిల్ గ్రంథం అంతట్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యమునకు చేరాలి అనంటే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును కూడా పరలోక రాజ్యమునకు చేరరు అని చాలా స్పష్టముగా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనములో చాలా స్పష్టముగా ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. ధర్మశాస్త్రములైనను పాత నిబంధనలైనను అలాంటి మాట ఎక్కడను కూడా రాయబడటం లేదు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప అనేటువంటిది ధర్మశాస్త్రంలో పాత నిబంధనలో ఎక్కడ వెతికినను కూడా ఉండదు ఆ మాట. ప్రభువైన యేసుక్రీస్తు వారు చాలా చక్కగా నీవు నేను మనమందరమును కూడా పరలోకానికి చేర్చబడాలి అని అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే మనకు ముఖద్వారము. పాపాలు క్షమించబడాలి అని అంటే ధర్మశాస్త్ర ప్రకారము మనము చేసినట్లయితే, ధర్మశాస్త్రం ఏదైతే చెబుతుందో దాని ప్రకారము చేసినట్లయితే ఆ ధర్మశాస్త్రము మన పాపాలను క్షమించదు. ఓకేనా? పాత నిబంధన మన పాపములను క్షమించదు, నువ్వు ఆ యొక్క పరలోక రాజ్యమునకు తీసుకుని వెళ్ళలేదు. కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారానే. అందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవుడు ధర్మశాస్త్రంలో రాయబడినటువంటివి, పాత నిబంధనలో రాయబడినటువంటి యొక్క ప్రవచనములు ఏ మానవుడి ద్వారా కావడం లేదు, ఏ మానవుడు నెరవేర్చలేదు. కనుక మానవునికి అసాధ్యమైనటువంటివి ఎవరైతే మరి ఆ ధర్మశాస్త్రములో ఉన్నటువంటివి రాశారో వాటిలో ఉన్నటువంటివి నెరవేర్చాలి అని అంటే ఎవరైతే రాసినారో వారి ద్వారానే అది సాధ్యమవుతుంది, కానీ ఎవరి ద్వారా కాదు. అందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనుషునితో కాలినటువంటి వాటిని ధర్మశాస్త్రము ధర్మశాస్త్రములు ఉన్నటువంటి రాయబడినటువంటివి అన్నీ కూడా నెరవేర్చడానికి ఇంకా ఈ యొక్క మనిషినికి ఆ భారం అనేటువంటివి తప్పించి సులువైనటువంటి యొక్క సులువైన కాడి ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు అనుగ్రహించారు. అందుకే శిలువ మరణము పొంది ఆ కల్వరి శిలువలో పాపానికి శిక్ష విధించి జీవాన్ని పోశాడు మనకందరికీ కూడా. ఆ విధంగా ప్రియమైనటువంటి యొక్క దేవుని యొక్క బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారిలోనే మనకు మోక్ష మార్గం ఉంది. విశ్రాంతి దినమంట, అమావాస్య అంట, మరి ఆ ఇవన్నీ కూడా ఆ మరి అన్నపానముల విషయంలోనూ ఎవరికి తీర్పు ఎవరికి తీర్పు తీర్చే అవకాశము ఇవ్వకోకుండా ఈ రాబో వాటి ఛాయే కానీ నిజ స్వరూపము మన ప్రభువైన యేసుక్రీస్తు వారిలోనే ఉంటున్నదని చాలా చక్కగా ఆ పౌలు భక్తుడు చెబుతూ ఉంటున్నాడు. ఈ రాబో రాబో వాటి యొక్క ఛాయే కానీ నిజ స్వరూపము మన ప్రభువైన యేసుక్రీస్తు వారిలోనే ఉంటా ఉంది. ఆ పాత నిబంధన చదువునప్పుడల్లా అది క్రీస్తునందు కొట్టివేయబడనని వారికి తెలియక వారు ఆ యొక్క పాత నిబంధన అనేటువంటి యొక్క ముసుగులోనే ఉంటా ఉండరని ఇంకొక లేఖనంలో పౌలు భక్తుడు చాలా స్పష్టంగా తెలియపరుస్తా ఉన్నాడు. ఎప్పుడైతే ధర్మశాస్త్రం అనేటువంటి యొక్క ముసుగు తీసివేస్తారో అప్పుడు తేటగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ముసుగు లేనటువంటి యొక్క ముఖముతో ఆయనను మనము చూడగలము. ఆ విధంగా ప్రభు సహాయము చేయునుగాక. ప్రతి ఒక్కరిను కూడా మరి ఇంతవరకు చెప్పినటువంటి యొక్క మాటలను అపార్థము చేసుకొనక అర్థము చేసుకొనండి. ఇంకా అర్థము కాకోకపోతే నేను చెప్పినటువంటివి బైబిల్ వాక్యములోనే ఉంటా ఉన్నాయి. మనకు టైం ఎక్కువ లేదు కనుక మీరు క్షుణ్ణముగా బైబిల్ వాక్యము చదువుకొనండి. అర్థము కాకోకపోతే గనక పరిశుద్ధాత్మ దేవుణ్ణి సహాయము మీరు కోరుకొనండి. నానొక బోధలు ఈ లోకములో చెలరేగి ఉంటున్నారు, నానొక విధాలుగా మరి తప్పుడు బోధలు చేస్తూ ఉంటున్నారు. మరి నానొకరిని మరి ఎవరిని కూడా ఆ నమ్మకుండా మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథముని మీరు ఆధారము చేసుకొని అన్ని విధాలుగా మీరు ముందుకు సాగిపోవాలని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు ఉంటే మీ యొక్క అవసరతలు మాకు తెలియపరచండి ఖచ్చితంగా.
మీరు దీవించును గాక. ప్రియమైన ప్రార్థన చేసుకుంటాము, మనం ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడ, జీవం గల ప్రభా, నీ ప్రశస్తమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామం బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను. మారని మార్పు చెందని నా దేవ, ఇంతవరకు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని తరుణాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను దేవా. ఇంతవరకు లైవ్ దీవించి ఆశీర్వదించుము, వారి యొక్క అవసరతను తీర్చుము ప్రభ. మా యొక్క జీవితాల్లో నూతన ఉత్తేజము మాకు అనుగ్రహించుము ప్రభా. నీ యొక్క కృప ద్వారా మమ్మలను బలపరిచి ఆశీర్వదించి మరి మరి వేడుచుంటున్నాము. నీ చిత్తమైతే మరొకసారి లైవ్ ద్వారా మేము కలుసుకో చేయమని మా ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. మరొకసారి ప్రభు చిత్తమైతే మరొకసారి మనం అందరమును కలుసుకుంటాము.